కరోనా వచ్చి తండ్రి ఉన్నా లేడు మాకు. మా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. పోరాడి పోరాడి అలసిపోయా. అదే తప్పు చేశారు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వారి ఆధారాలన్నీ.
ఆ గ్లాస్.
బడు.
ఆ గ్లాస్.
సరే సరే.
ఇటు జరగమ్మా.
ముక్కల సుజాత, ప్రకాశం జిల్లా దొనకొండ వాసిని. పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం ఇక్కూరు గ్రామ రెవెన్యూ పరిధిలో ఉన్న మా యొక్క భూమిని స్థానిక వాసులు ఆక్రమించడం జరిగింది. న్యాయం కోసం నా కుటుంబంతో సహా గత ఇవాళకి 3 రోజులుగా ఆమరణ నిరాహార దీక్షకు మా భూమి యందు చేయడం జరిగింది. నరసరావుపేట మీడియా వారు మా యొక్క సమస్యపై స్పందించి మీడియా ద్వారా మా యొక్క సమస్యను ప్రచారం చేయడం జరిగింది. మీడియా కథనం ప్రకారం నారా లోకేష్ గారు అలాగే ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ మినిస్టర్ గారు కూడా స్పందించడం జరిగింది. మీకు ఉన్నటువంటి ఆధారాలన్నీ కూడా తీసుకొని వస్తే మేము ఈ యొక్క సమస్యను త్వరగా పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క సందర్భంలో నరసరావుపేట తహసీల్దార్ గారు అలాగే నరసరావుపేట రూరల్ ఎస్ఐ గారి ఆధ్వర్యంలో మా యొక్క ఆమరణ నిరాహార దీక్ష నిమ్మరసం ద్వారా విరమించుకోవడం జరిగింది.